రెండో ప్రశ్న, షేబదేశపు రాణి ఎవరు, ఆమె దేశం ఏది అని అడుగుతున్నారు.
అది కాబట్టి షేబ రాణి ఎవరు?
పురుషోత్తం గారు అడుగుతున్నారు.
బైబిల్లో ఆమె ఏ దేశస్తురాలు రాయబడలేదు, దేశస్తురాలు కానీ ఆమె తిరిగి తన దేశమునకు వెళ్ళెను.
రాయబడలేదు.
10వ అధ్యాయం మొదటి రాజులు 10వ అధ్యాయం మొదటి వచనం,
మొదటి రాజులు 10వ అధ్యాయం మొదటి వచనం.
రెండవ వచనం.
షేబదేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోను కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థంగల మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చెను.
వచ్చింది.
ఆమె గొప్ప పరివారముతో గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంట్ల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు వచ్చెను.
అలాగా మొదటి రాజుల 10వ అధ్యాయం మొదటి వచనం నుంచి 13వ వచనంలో రాశాడు ఎలా వెళ్ళిందో.
13వ వచనం. సొలొమోను తన ప్రభావమును తగినట్టు షేబదేశపు రాణికి ఇచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్ఛాపూర్తిగా ఆమెకిచ్చెను. అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
దేశానికి మొత్తానికి ఆమె ప్రశ్నలన్నీ పూర్తి చేసుకుంది. అన్నిటికీ సమాధానం అతను చెప్పాడు.
చెప్పారు.
చూడు, వాక్యంలో చాలా స్పష్టంగా రాస్తుంది. 6వ వచనం.
మొదటి రాజుల 10వ అధ్యాయం 6వ వచనం. రాజుతో ఇట్లనెను, నీ కార్యములు గూర్చియు జ్ఞానమును గూర్చియు నా దేశమందు నేను వినిన మాట నిజమే.
నిజమే.
అయినను నేను వచ్చి కన్నులారా చూడకమునుపు ఆ మాటలు నమ్మకయుంటిని. ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నవి. నీ జనులు భాగ్యవంతులు. నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములు వినుచుండు. నీ సేవకులు భాగ్యవంతులు. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక.
ఈ రాణి వచ్చి చూసేటప్పటికి ఎంత గొప్ప జ్ఞానం ఎవరికి లేదు. ఆఖరికి ఆమె అతనికి ఉన్న జ్ఞానాన్ని ఇచ్చిన దేవునికి స్తోత్రము చెల్లించింది. అంటే దేవుని ఏం చేసింది?
గణపరిచింది,
స్తుతించింది. అయితే ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? షేబ దేశపు రాణి. బైబిల్లో ఉండదు. గూగుల్లో ఏముంది చూడు, ఇదిగో ఇక్కడ ఆసియా ఖండములో ఓమన్ ఇక్కడ ఉంది.
గూగుల్లో చదవమంటారా?
ఇదిగో చదవాలి.
సాబా అని కూడా పిలువబడే సాబా అని కూడా పిలువబడే
సాబా అని పిలువబడే
షేబా రాజ్యం ఒక పురాతన
షేబ రాజ్యం, షేబ దేశపు రాణి అంటే కాబట్టి షేబ అంటే అర్థం ఏంటి?
షేబదేశపు రాణి.
ఎంత ఉంది?
ఒక పురాతన దక్షిణ అరేబియా నాగరికత.
దక్షిణ ఇదిగో అరేబియా.
అరేబియా నాగరికత.
ఉంది అక్కడ అరేబియాని. ఇదిగో ఈ అరేబియా, ఈ అరేబియా నా మ్యాప్లో ఇదిగో అరేబియా ఇలాగ రావాలన్నమాట. ఇది ఇస్రాయేల్ దేశం, ఇది ఇస్రాయేల్ దేశం ఇటు పక్క ఉంటుంది అనమాట. ఇది షేబ, అరేబియా ఇలాగ ఇచ్చిందనమాట.
షేబ
ఎక్కడికి?
ఇజ్రాయెల్ దేశం.
ఇక్కడికి వచ్చింది ఇస్రాయేల్ దేశానికి. ఇది ఇస్రాయేల్ దేశం. ఇదిగో అరేబియా, సౌదీ అరేబియా. మళ్ళీ చదువు.
సాబా అని కూడా పిలువబడే షెబా రాజ్యం,
షేబ రాజ్యము.
ఒక పురాతన
అందుకనే షేబ దేశపు రాణి షేబ రాజ్యము.
ఒక పురాతన
అది ఎక్కడుంది? ఆసియా ఖండము, సౌదీ అరేబియాకి దగ్గర. ఇదిగో యమన్, యమన్ ఓమన్, ఎర్ర సముద్రము. ఏ సముద్రము?
ఎర్ర సముద్రం.
ఇదిగో ఈ మ్యాప్లో, ప్రపంచ మ్యాప్లో చూపిస్తున్నాం. ఇదిగో నేను చూసిన ప్రాంతాల్లో ఇక్కడ ఇదిగో ఎర్ర సముద్రము, ఇదిగో ఎర్ర సముద్రము, ఇదిగో ఎర్ర సముద్రం. తర్వాత
ఇది ప్రస్తుత యెమన్లో సుమారు 1000 BCE నుండి 275 CE వరకు అభివృద్ధి చెందింది.
అది ఎప్పటి నుంచి? క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము,
1000 సంవత్సరాలు, 1000 సంవత్సరములు
క్రీస్తు పూర్వము అంటే ఎవరి కాలము?
సొలొమోను కాలం.
సొలొమోను కాలం. సొలొమోను కాలంలో ఏమైంది?
1000 సంవత్సరముల నుండి 275 CE వరకు అభివృద్ధి చెందింది.
అప్పుడు అది ఓమన్ లేకపోతే ఏమన్. ఇప్పుడు వీళ్ళే ఇక్కడ ఓడలు ఆపుతున్నారు. ఇప్పుడు అంటే పెద్ద గొడవ అన్నమాట ఇక్కడ ఎర్ర సముద్రం మీదుగా, లేకపోతే మరి దీన్ని ఏమంటారు?
వాడ్లాప్ Israel Suez canal, Suez canal.
Suez canal. అంటే Suez canal నుంచి వచ్చే ఓడలు ఇస్రాయేల్ దేశం వెళ్లకుండా ఇక్కడ అడ్డుకుంటున్నారు వాళ్ళు. ఇదిగో ఇక్కడ ఉంటుంది ఈ మ్యాప్లో, ప్రపంచ మ్యాప్లో చూసుకోవాలి వాళ్ళు. ప్రపంచ మ్యాప్లో అరేబియా దేశంకి ఇటు ఇది అరేబియా దేశము ఇక్కడ ఉంటుంది యమన్, ఒమన్ అంతే.
సంపద మరియు అధునాతన నీటిపారుదల వ్యవస్థలకు ప్రసిద్ధి చెందిన షెబా వారసత్వం షెబా రాణి మరియు ఆమె రాజు సొలొమోను సందర్శనతో దగ్గర సంబంధం కలిగి ఉన్నది.
కాబట్టి బైబిల్ అన్నీ ఎక్కడ రాస్తాడు? చరిత్రకి వెళ్ళాలి.
చరిత్ర చరిత్రలు
ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు గూగుల్లో కొట్టాలి. ఎక్కడ కొట్టాలి?
గూగుల్లో
గూగుల్ ఏమని కొట్టాలి?
షేబా దేశం రాణి.
షేబ దేశం అని కొడితే ఆ మ్యాటర్ మీకు వస్తుంది. ఆ మ్యాటర్ బైబిల్లో లేదు, కానీ షేబ దేశపు రాణి అంటే ఆమె దేశం పేరు షేబ. ఇప్పుడు దాన్ని ఏమని పిలుస్తున్నారు?
యోమాన్,
ఒమన్, ఏమన్. ఒమను ప్రపంచ మ్యాప్లో చూసుకోవాలి.
ఏమన్ ప్రపంచ మ్యాప్.
ఇక్కడితో ఈ సమాధానం పూర్తయింది. ఇండియా ఎక్కడ నుంచి చూడు ముందు, దాని కిందకి రా, అదిగో హిందూ మహాసముద్రం, పైకి వెళ్ళి ఈసారి యమన్, అది యమన్.
ఇంకోండి యోమన్,
దాని తర్వాత అలా పైకి వెళ్తే ఇరాక్, అరేబియన్ గల్ఫ్, అదిగో అది అరేబియన్ గల్ఫ్కి ఎలాగొస్తే అరేబియన్ గల్ఫ్కి ఈ పక్క వస్తే యమన్, ఒమన్, ఇటు అది ఇక్కడ చూపించే అరేబియా సముద్రం, ఇదిగో అరేబియా సముద్రం.
అరేబియన్ గల్ఫ్, Oman.
ఏదెను తోట కింద, ఏదెను తోటలో హిద్దికెళ్ళు Euphrates కలిసి హిద్దికెళ్ళు shut shut అలా ముందు హిద్దికెళ్ళి చూపించు, ఇది అది హిద్దికెళ్ళు.
Okay, Euphrates, shut all over,
ఏదెను తోట పక్క నుంచి వస్తుంది తూర్పు వైపు, యూఫ్రటీస్ చూపించు, ఇలా చూపించాలి. నేను చూసిన ప్రాంతాలు రెండు కలిసి ఏదైనా తోటలో కలిసి shut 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 all Arab, shut all Arab అని అరేబియన్ గల్ఫ్లో కలిసి అలా కిందకు వస్తే ఏముంటుంది?
all all Arab కలిసిపోతుంది.
యమన్. చెప్పండి, ఒమన్ are Yemen.
ఒమన్,
అది ఎక్కడ? సౌదీ అరేబియాకి కింద ఉంటుంది. అక్కడ సౌదీ అరేబియా చూపించారు, అది కూడా సౌదీ అరేబియా.
సౌదీ అరేబియా,
దాని కింద ఉన్నది చూడండి, దాని పక్కన ఇలా ఇటు వస్తే ఎర్ర సముద్రం, అది ఎర్ర సముద్రం చూపించు.
ఒమన్,
అలాగే వెళ్తే ఇస్రాయల్ దేశం పైన, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిందనమాట.
ఎర్ర సముద్రం,
ఆసియా ఖండము, ఏ ఖండము?
ఆసియా ఖండం,
ఆసియా ఖండం. ఆమెకి సముద్రం ఆమె ఒంటుల మీద వచ్చింది. ఆమె ఎలా వచ్చింది?
సముద్రం ఎడారి
ఎందుకంటే అంత ఎడారి కదా, ఎడారి కాబట్టి ఒంట్ల మించి ఇస్రాయల్ దేశానికి వచ్చింది.
వచ్చింది.
ఆమె చాలా నేర్చుకుంది. ఎక్కడ?
సొలొమోను దగ్గర
సొలొమోను దగ్గర చాలా ప్రశ్నలు వేసింది. అందుకని మొదటి రాజులు 10వ అధ్యాయం మొదటి నుండి 13 వచనాలు చదువుకోవాలి. కాబట్టి ఆమె అన్నీ అయిపోయిన తర్వాత మరి ఆమె తెచ్చిన గంధర్వవర్గాలు మరి బంగారము ఇవన్నీ కాకుండా ఏమైతే అడిగిందో ఆమె మక్కువ చేత అన్ని సొలొమోను ఇచ్చాడు.
ఇచ్చాడు.
ఇవ్వడం, పుచ్చుకోవడం, అవన్నీ పట్టుకుని దేవుని స్తుతించి
తిరిగి తన దేశానికి వెళ్ళి
అంటే ఇప్పుడు సొలొమోను జ్ఞానం చూసి ఆ సొలొమోను ఎవరిని మొక్కుతున్నాడు? యెహోవా దేవుని.
యెహోవా దేవుడు
అప్పుడు అందుకుంది ఈమెకి యెహోవా దేవుని జ్ఞానం ఏంటో. అప్పుడు యెహోవా దేవునికి స్తోత్రము చెల్లించింది.
స్తోత్రము కలుగును గాక.
కలుగును గాక. ఇక్కడతో ఈ ప్రశ్న సమాధానం. కాబట్టి ఈ ప్రశ్నలు వేసే వాళ్ళు వరల్డ్ మ్యాప్, ఏ మ్యాప్?
ప్రపంచమే
ప్రపంచ పటం తీసుకోవాలి. ప్రపంచ పటం వాళ్ళ ఇంట్లో ఉండాలి. మేము చెప్పింది చూపించింది వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు అక్కడ అప్పుడు ఇంకా బాగా అది చూసుకోవాలి.
అర్థమవుతుంది.
నేను కట్టిన మ్యాప్ కూడా చూసుకోవాలి. ఇదిగో సౌదీ అరేబియా, అదిగో సౌదీ అరేబియా, అదిగో ఇస్రాయల్ దేశం, అదిగో ఇస్రాయల్ దేశం. ఇవన్నీ ఆ టైం అంటే తెలుసు. మరి ప్రపంచం అంతా ఇక్కడ పెట్టినా కుదరదు.
అవును.
ఆ మ్యాప్ అంతా ఇక్కడ పెడితే చిన్నది అయిపోద్ది. ఇప్పుడు ఈ ప్రాంతాలన్నీ మరి ఏదెను తోట, అబ్రహాం ఇల్లు, ఎరుదు, హనోకు ఎత్తబడిన స్థలం, దాని తర్వాత కయ్యూని హేబెలు చంపిన చోటు, నజఫ్, దాని తర్వాత కోఫా వాడకట్టిన స్థలం, మరి బాబేలు, బబులోను, హిద్దికేలు, యూఫ్రటీసు, నినివే, నిమ్రోదు, మరి ఇవన్నీ చూపించాలంటే మరి ఇంత పెద్ద మ్యాప్ అంటే ఆ మ్యాప్ని ఎన్లార్జ్ చేసాం. ఏం చేసాం?
ఎన్లార్జ్ చేసు.
కొన్ని చేసాం. ఏమైతే తిరిగానో బైబిల్ ఎక్కడెక్కడ ఏం జరిగిందో ఇదంతా చూపించింది. వరల్డ్ మ్యాప్ మొత్తం అంతా చూపించింది. ఇక్కడితో ఈ ప్రశ్నల సమాధానం పూర్తి చేసాం. ఆమేన్. చెప్పనా? నువ్వు చూపించారు రెవల్యూషన్. ప్రపంచ పటంలో ముందు ప్రపంచ పటం మొత్తం రావాలి, వెనక్కి రాను. ప్రపంచ పటం మొత్తం రావాలి, అప్పుడు జరిగింది. కానీ ప్రపంచ పటంలో ఆసియా ఖండము జరిగింది. ఆసియా ఖండంలో సౌదీ అరేబియా, సౌదీ అరేబియా కింద యమన్, ఒమన్. ఆ యొక్క యమన్ ఒమన్కి పక్కనే రెడ్ సీ, ఎర్ర సముద్రము. అలా కిందకి అలాగా యమన్ దగ్గరికి, యమన్ ఒమన్, అక్కడ ఆమె దాన్ని ఏమన్నారు?
చేపదేశం,
షేబ, షేబ రాజ్యము. అందుకే షేబ దేశం. ఆమె పేరు రాయబడలేదు, దేశం పేరు షేబ. ఆ షేబ ఏమైంది?
ఒమన్.
ఏమైంది?
ఒమన్.
ఓమా, యమను ఒమను అక్కడ ఉంది. కాబట్టి ఒంట్ల మీద వెళ్ళింది ఆమె. అలాగే ఆ ఎర్ర సముద్రం పక్క నుంచి ఇస్రాయేల్ అని చూపించండి. అదిగో అది ఇస్రాయేల్ దేశం. అక్కడికి వచ్చి సొలొమోను కలుసుకుంది. అంటే సొలొమోను యొక్క దేశం అది ఆసియా ఖండంలో ఉంది కాబట్టి ఆ యొక్క యెరూషలేము, ఆ యొక్క ఇస్రాయేల్ దేశము, యమను కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాం కాబట్టి దగ్గర దగ్గరగా ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే ఇస్రాయేల్ దేశం పక్కనే ఉంది, ఏముంది? సౌదీ అరేబియా చెప్పండి.
సౌదీ అరేబియా,
ఆ సౌదీ అరేబియా కింద ఏముంది?
ఒమన్.
ఒమన్. అదే షేబ. ఆమె పేరు రాయబడలేదు. ఎక్కడి నుంచి వచ్చింది ఆమె? షేబ అంటే షేబ దేశం నుంచి వచ్చింది కాబట్టి మళ్ళీ ఆమె తిరిగి మొదటి రాజులు 10వ అధ్యాయం 13వ వచనంలో తిరిగి ఇంటికి వెళ్ళింది. చాలా నెలలు ఉంటుంది అక్కడ, చాలా కాలం ఉంది అక్కడ తన పరివారంతో. కాబట్టి ప్రపంచ పటంలో మీరు ప్రపంచ పటం కొనుక్కోవాలి, కొనుక్కుని చూసుకోవాలి. మేము చూపిస్తున్నాం కాబట్టి ఇక్కడ అదే మీరు చూసుకోవాలి. Praise the lord. ఇక్కడితో మ్యాప్ పాయింటింగ్ కూడా చూపించాం, అయిపోయింది.